ప్రెస్ మీట్ ఉండాలంటే చేసిన చేసిన
క్వశ్చన్ చేస్తారు బా, క్వశ్చన్ చేసి అడుగుతారు సమాధానం. అతను ఏం చేస్తాడో దాన్ని బట్టి వాడు తీసుకుంటారు.
దానికి నువ్వు అడిగితే వాడు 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 వచ్చి రమ్మను, వాడు వచ్చి అడగమని చెప్తా ఉందో లేదో.
మరి నేను అప్పు ఇచ్చినా అప్పు ఇచ్చేవాడిని అడగనీకి ఎందుకు నన్ను? నేను అప్పు ఇచ్చాను అడుగుతా.
నేను అప్పు లేనని చెప్తానా నీకు?
నువ్వు సరే, నువ్వు బాకీ లేవు, నువ్వు సరే ఉండు.
నీకు బాకీ లేను.
రేపు వస్తాను కదా, ఇలా కూర్చుంటే తెలుస్తా నీకు.
కూర్చో కూర్చోండి.
నువ్వేమో లక్ష లక్షలు సంపాదించి కోటి సంపాదించారు, మీరేం జరుపుకున్నారు, మీరు బాగున్నారు.
నాయనా నువ్వెవరో నాకు తెలియదు.
మాది కామనూరు, నేను రమానందరెడ్డి. మాకు ఇరవై ఏడు క్వింటాల శనిగలు ఏడు సంవత్సరాల కిందట టీవీఆర్ గోడౌన్లో దించితే ఇల్లు అప్పుడు అందరూ ఉమ్మడిగా ఉండి భాగాలు పరిష్కారం చేసుకొని ఈ డివైడ్ చేసేసి తమ్ముని పేరు మీద పెట్టి అంతా మాకు సంబంధం లేదని అనుకుంటున్నారు. మేము అడిగితే సమాధానం చెప్తే బెదిరిస్తున్నారు. ఇక్కడికి వచ్చి మిమ్మల్ని వచ్చి మీరు ఎవరు మమ్మల్ని ఏం చేస్తారు, మీకు ఏం కాదని. మేమే కాక గోపులాపురము, కామనూరు, నక్కల దిన్నె, చెన్నమరాజుపల్లె ఇటు రైతులందరికీ అందరి శనిగలు గోడౌన్లో దించితే రైతులకు తెలియకుండా అమ్మేసి వీళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. మళ్ళీ గోడౌన్ల దగ్గర పోతే బెదిరియడం, కేసులు పెడతామని బెదిరియడం ఇవన్నీ చేస్తున్నారు. వాళ్ళ సంస్థలన్నీ హ్యాపీగా జరుపుకుంటూ రైతులను ఇబ్బంది పెట్టి ఇట్లా చాలా వీళ్ళ కోసమై చాలా మంది రైతులు కూడా ఆత్మహత్యలు చేసుకుని చనిపోయిన వాళ్ళు ఉన్నారు, పెళ్లిళ్ళు నిలిచిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలా జరిగాయి ఇవన్నీ. దీనికి పరిష్కారం చూపమని మేము అడిగితే వీళ్ళు బెదిరియడము, బెదిరింపు ధోరణిలో మీరు ఏం చేస్తారో చేసుకోకండి, మేమేం బాకీ లేము, మీరు ఏం చేస్తారో చేసుకో, మా తమ్ముడు బాకీ మేము కాదని వీళ్ళు ఇది ఉమ్మడి కుటుంబం కానిప్పుడే ఇవన్నీ మేము పెంచినాం చేయడం, ఇవన్నీ ఇట్లా ఇబ్బందులు పెడుతున్నారు రైతులందరినీ. దానికి పరిష్కార మార్గం ఏదన్నా మాట్లాడాలంటే చెప్పు, ఏమన్నంటే ఆ మాటకు వచ్చాక కేసు పెడతామని బెదిరియడం ఏం చేస్తున్నారు. జరిగింది విషయం ఇది.
సి రామసురేంద్రారెడ్డి, కామ్నూరు. నా పేరు సి రామసురేంద్రారెడ్డి, కామ్నూరు. నేను డెబ్బై క్వింటాలు శనగలు తెచ్చిన గోడంలో. అతను ఒక రెండు సంవత్సరాల తర్వాత అతను అమ్మేసినాడు. అమ్మేసి డబ్బులు ఉంటే ఇంకా డబ్బులు కూడా ఇవ్వలే. మళ్ళీ ఏమంటా అంటే గోడను కాడికి పోతే మా మా భార్య పెట్టుంది గోడను, మేమేం మాదేం లేదు, ఏం చేస్తో చేసుకోబోని గోడను కాడికి పోతే ఇంకా కేసులు పెడతాం మేము ఇందా అది ఇది బెదిరిస్తున్నారు. వాళ్ళేమో ఆస్తులేమో దండిగా ఉన్నాయి, మచ్చులుగా ఉన్నాయి. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు అయింది, ఏమి కాలయాపన చేస్తున్నారు కానీ ఒక్క రూపాయి ఇచ్చింది లేదు. ఏమంటా అంటే మళ్ళా కేసులు పెడతాము, మిమ్మల్ని చంపుతాము, అది ఇది మమ్మల్ని బెదిరించాడు. మళ్ళీ డబ్బులు అడగని పోతేనే మళ్ళీ మమ్మల్ని మేము ఇచ్చి కూడా వాళ్ళ స్కూల్ జరుగుతుంది, వాళ్ళ గోడం జరుగుతుంది, వాళ్ళ పెట్రోల్ బంక్ జరుగుతుంది, మొత్తం అన్ని క్లారిటీగా బాగా సూ బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళేమో బాగున్నారు. ఆడిపోతే మా భార్య పెట్టుంది, మా భార్య అంటే మా మళ్ళా మా భార్యది అంటే భర్తకు భార్యకు సంబంధం ఉండదా?
సో ఆస్తి అనే తల్లికి భర్తకు భార్యకు సంబంధం ఉంటుంది. కానీ మా భార్య పెట్టుంది అని మళ్ళీ పోతే కేసులు పెడతా అంటారు మళ్ళీ మా మీద. మళ్ళీ మేము అడగని పోతే కేసులు కేసులు పెడతామని పోలీస్ స్టేషన్లో కేసు పెడతారు మా మీద డబ్బులు అడిగితే. ఇది ఇట్లా ఇట్లా మేము రైతులు కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు దీనివల్ల, డబ్బుల వల్ల. డబ్బులు ఇచ్చి మేము మేము రైతులు పండించుకునే కష్టం చేసి పండించుకునే దానికి కూడా మేము కష్టం చేసి పండించినాం. పండించింది గోడలు దాచుకుంటే అవి కూడా అమ్ముకుంటే మేము రైతుల పరిస్థితి ఎట్లా? రైతుల పరిస్థితి అట్లుంది. రైతు పరిస్థితి అంటే చాలా అభిమానంగా ఉంది. మా డిమాండ్ ఏమయ్యా, మా మా డబ్బులు మా డబ్బులు మాకు ఇచ్చే మేము ఎలాంటి ఇబ్బంది లేదు. మేము రైతులు కష్టం చేసుకునేటి మా డబ్బు మేము డబ్బులు ఇవ్వడం, మేము పిల్లలు చదివించుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నాము. వాళ్ళేమో బ్రహ్మాండం జరుపుకుంటున్నారు, మేమేమో పిల్లలు చదివించుకోలేక మా ఆర్థిక పరిస్థితిలో మమ్మల్ని ఎవరు బాధ్యులు? మేము ఆత్మహత్య చేసుకోవాలా? రైతులకు న్యాయం చేయమని అంతే. మాకు రైతులు మేము రైతులు మేము గోడలు తెచ్చుకునే దానికి అమ్ముకుంటే మేము ఏం చేయాలా బాధితులు? మేము దీనిపైన మీరు కలెక్టర్ గారు కానీ వాళ్ళు కానీ ఎస్పీ కానీ మాకు కొంత దయ ఉంచి మాకు కొంత న్యాయం చేయాలని కోరుతున్నాము. మేము లేకపోతే స్కూల్ మీద ధర్నా చేయడము ఇవన్నీ గోడల కాడికి పోవడము ఇన్ని జరుగుతున్నాయి కాబట్టి మేము చేయాలనుకుంటున్నాము. మేము పూర్తిగా చేస్తాం కూడా. మేము లేకపోతే ఇబ్బంది పడుతున్నాం మేము రైతులము. ఇట్లా మాకు కలెక్టర్ గారిని కానీ ఎమ్మెల్యే గారిని ఎస్పీ గారిని మాకు కొంత దయ ఉంచి మా మా మాకు రైతులకు అందరి రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నాం మేము.
నాది పెద్దముడియం మండలం ఎన్ కొటాలపల్లె, జమ్మడు తాలూకా. నా పేరు శివశంకర్ రెడ్డి. నాకు నాలుగు వందల పదిహేడు క్వింటాలు శనగలు తీసుకుపోయినాడు. తీసుకుపోయి ఇప్పుడు శనగలు అడుగుతుంటే నీవు నా కొడుక నిన్ను చంపుతా, మేము గోడను కాడిపోతే మిమ్మల్ని చంపుతా, నీ కథ ఏమిటని చాలా మమ్మల్ని బెదిరిస్తున్నాడు. నేను కొంత డబ్బులు కూడా ఇచ్చినా, ఆ డబ్బులు కూడా అడుగుతుంటే ఏమంటాడంటే నేనే రామ్మోహన్ రెడ్డి రమణారెడ్డి దగ్గరికి వచ్చి రమణారెడ్డి నాకు సంబంధమే లేదు, నీ బాండు నేను లేదంటున్నాడు. అయితే ఆస్తులన్నీ ఉమ్మడిగా తీసుకున్నాడు, ఉమ్మడిగా నాయి కొన్ని రోజులు ఏమో ఇస్తామన్నారు, ఇప్పుడు మాకు సంబంధం లేదంటున్నాడు. మీ దయ ఉంచి ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ మాకు న్యాయం చేయవలసి వచ్చిన ఎమ్మెల్యే గారు మాకు న్యాయం.